హలో అందరికీ, ఈరోజు నేను ఏం వంట చూపిస్తున్నానంటే బెల్లం అప్పలు, అదే స్వీట్ రెసిపీ అనమాట. సో ఈ ప్రాసెస్ చూసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ do subscribe and మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న ఐకాన్ని క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. సరే, ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని దానికి సగం వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అలా యాడ్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఈ రెసిపీకి ఏంటి అంటే బియ్యం పిండి అండ్ బెల్లం అనమాట. సో నేను బియ్యం పిండి అనేది టూ అండ్ హాఫ్ కేజెస్ తీసుకుంటున్నా. అండ్ బెల్లం కూడా ఒక టూ కేజెస్ కంటే కొంచెం తగ్ తక్కువనే ఉంది. సో బెల్లం అనేది ఈ వాటర్లో యాడ్ చేసేసుకొని స్టవ్ పైన పెట్టాలి. ఇట్లా మొత్తం మసలాలన్నమాట. చాలా బాయిల్గా అయిన తర్వాత దాంట్లో ఇలాచి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చాలా ఉన్నాయి కదా వాటర్, అదే పానకం ఎక్కువ ఉంది కదా, సో అది చాలా తక్కువ అవ్వాలన్నమాట. కొంచెం అంటే తిక్కువ ఉండాలి. చూసిరు కదా, ఇప్పుడు మార్క్ కనిపిస్తుంది కదా, అంతవరకు ఉండే ఫస్ట్ చాలా తగ్గిపోయింది. సో అంతవరకు మనమైతే ఇది ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా చూపిస్తున్నా కదా, అంత థిక్నెస్ అలా ఉండాలన్నమాట. మరీ లూజ్ కాకుండా మరీ టైట్ కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అంత ఉండాలి. ఇలాచీలు వేసే క్లిప్ మిస్ అయిందనమాట. సో ఇప్పుడైతే అది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం బియ్యం పిండి అనేది కలుపుకోవాలి. ఫస్ట్ చెప్పినా కదా టూ అండ్ హాఫ్ కేజీ తీసుకున్న బియ్యం పిండి అని చెప్పేసి. సో బియ్యం పిండి తీసుకొని ఇంతకుముందు మనం పాకం చేసి పెట్టుకున్నాం కదా, అదైతే జల్లెడ పట్టేసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో కొంచెం ఏదన్నా డస్ట్ అనేది వెళ్ళిపోతుంది కదా. సో అట్లా జల్లెడ పట్టేసుకొని దాంట్లో వేసేసుకొని కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలి, కొంచెం కొంచెం పోసుకొని. ఫస్ట్ మనం పాకం అనేది కొంచెం చల్లార్చబెట్టుకోవాలి. డైరెక్ట్ అట్లనే పోసేస్తే చేతులు కాలుతాయి కదా కలుపుతప్పుడు. సో ఫస్టే మీరు చల్లారబెట్టుకోండి పాకం అనేది. అండ్ ఇట్లా చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసేసుకొని బాగా కలపాలి పిండిని అనేది. ఎందుకంటే పాకం మొత్తం పిండికి మొత్తం పట్టాలి కదా. సో బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ ముద్దలు చేసి పక్కన పెట్టేసుకోవాలి. పూరి ప్రెషర్ తెలుసు కదా, సో పూరి ప్రెషర్ తోటి మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో చేసేసుకోవచ్చు. అండ్ చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఇట్లా మాకు పూరి ప్రెషర్ లేదు అనుకుంటే చేతితో కొంచెం ప్రెస్ చేసినా వస్తుంది. అండ్ ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసేసుకోవాలి కడాయిలో. ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు, పర్ఫెక్ట్ సైజ్ అనేది ఏమి ఉండదు. సో చిన్న సైజు చేసుకుంటే ఏంటంటే విరిగిపోవు, పెద్ద సైజు చేసుకుంటే కొంచెం తీయడానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది కదా. సో ఇంత ఇంకా తెలంగాణ సైడ్ అయితే వీటిని బూరలు అంటాం అన్నమాట. మేము మెయిన్ దివాళీకి చేసుకుంటాము, నోములు ఉంటాయి కదా అప్పుడు చేసుకుంటాము. వచ్చిన గెస్ట్లకి వాళ్ళందరికీ ఇస్తాము. అండ్ మ్యారేజెస్కి కూడా చేసుకుంటాం అనమాట మ్యారేజ్ ముందు. చాలా ఈజీ ప్రాసెస్, కాకపోతే పర్ఫెక్ట్గా పిండి కలపడం రావాలి అండ్ ప్రెస్ చేయడం రావాలి, అంతే. ఇంకా చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటాయి ఇవైతే. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, సూపర్ ఉంటాయి అసలు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నారు, ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.